హాయ్ అండి, welcome to Uma's Kitchen. ఈరోజు మన కిచెన్లో ఎండి రొయ్యలు ఉల్లిగడ్డ కలిపి కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఇవి బయట నుంచి తెచ్చుకున్న తర్వాత కళాయిలో వేయించుకొని తీసి ఇలా నీళ్ళలో వేసి వెంటనే వెంటనే ఇందులో ఉంచొద్దు, నాననీయొద్దు, వెంటనే ఇలా కడగాలి. ఇలా కడిగితే ఇందులో ఉన్న ఇసుక డస్ట్ అంతా అలా పోతుంది. నీళ్ళలోంచి తీసుకోవాలి. ముందు ఇవి కూడా తీసుకోవాలి. తలకాయలు వేయించిన తర్వాత చల్లారినాక ఇలా మంచిగా ఫ్రెష్గా ఇలా కడిగి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలా కడిగి పెట్టుకున్న రొయ్యలు ఉంటాయి కదా, అవి నూనెలో వేయించుకొని తీసుకోవాలి. ఇలా నూనెలో వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయించి కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో రొయ్యల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. రొయ్యలు చాలా మంచిది మన హెల్త్కి, ఎండి రొయ్యలు. ఉల్లిగడ్డలు కోసి ఉంచుకోవాలి. ఇవి వేగినాయి, స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ నూనెలోంచి తీసుకోవాలి. ఇలా ఇలా వేయించుకుంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది రొయ్య. ఈ ఆయిల్ సరిపోతుంది, ఆయిల్ ఎక్కువ తినొద్దు కాబట్టి. కొద్దిగా జీలకర్ర వేసుకుందాం ఫస్ట్, తర్వాత ఉల్లిగడ్డ మొత్తం వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు వేగినాక ఇలా పసుపు వేసుకోవాలి. ఉల్లిగడ్డ పసుపు వేసిన తర్వాత అల్లం వేద్దాం. అల్లం వేసుకొని మంచిగా మగ్గనివ్వాలి.
ఫుల్ డే కానీ ఒకటే అరిచింది.
ఉప్పు వేసుకోవాలి.
ఇప్పుడు కారం వేసుకోవాలి. కారం వేసుకొని కలుపుకుందాం. కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న రొయ్యల్ని కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని సన్నని మంట మీద మంచిగా ఉడకనివ్వాలి. మాడొద్దు. ఉప్పు కారం వేసినాక ఇలా నీళ్ళ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. బాగా ఉడికింది. ఇప్పుడు మసాలా వేసుకొని ఆఫ్ చేసుకుందాం. చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. నా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్ చేయండి.